నమస్కారం, రుద్ర న్యూస్‌కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలో తీజ్ ఉత్సవాలలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. తీజ్ ఉత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ బంజారా మహిళలతో కలిసి నృత్యం చేసి సంబరాన్ని అంబరాన్నంటేలా చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గిరిజన తండాల్లో సౌకర్యాలు లేక విద్యకు దూరంగా ఉన్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుందని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజనులకు ఆరాధ్య దైవంగా కొలిచే తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. తీజ్ పండుగలలో భాగంగా కుటుంబం బాగుండాలని, పెళ్లి కాని యువతులు మంచి భర్త రావాలని, ఏ ఆకాంక్షతో ఆడపడుచులు నవధాన్యాలతో నారు పోసి 9 రోజులు ప్రత్యేక దీక్ష చేస్తున్నారో వారి ఆ ఆకాంక్షను ఆ భగవంతుడు నెరవేర్చాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. 1978లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తెచ్చిన రిజర్వేషన్లతోనే గిరిజనులు అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందారని అన్నారు. మంచి సమృద్ధిగా వర్షాలు కురవాలని, పాడి పంటలతో రైతులు సుభిక్షంగా, రాష్ట్ర ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, సర్వేజన సుఖినో భవంతు అని కోరుకున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా 12 కోట్ల మంది గిరిజనులు ఒకే భాష మాట్లాడుతున్నారని, అదే గొప్ప విషయమని తెలిపారు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తండాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని వెల్లడించారు. ఇంకా విద్యకు దూరంగా ఉండి గిరిజన తండాల్లో ఉన్న వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపి గిరిజనులకు విద్యను అందిస్తామని అన్నారు. ఇంకా వెనుకబడిన తండాలు, సౌకర్యాలు లేక చదువుకు దూరం ఉంటున్న గిరిజనులుంటే గిరిజన మేధావులు, ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సూచించారు.
मेरामा याडी की जय, सेवालाल महाराज की जय। काका काकी, भाई बहन, सेन राम राम। ఈరోజు పవిత్రమైనటువంటి తీజ్ ఉత్సవాలను ఘనంగా వేడుకగా జరుపుకుంటున్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గము, తెలంగాణ గిరిజనుల అక్కా చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. 9 రోజులు నవధాన్యాలతోటి తమ ఆకాంక్షలు, తమ కుటుంబంలో గొప్పగా నడవాలని, మంచి భర్త రావాలని అమ్మాయిలు, మిగతా కుటుంబం అంతా బాగుండాలని గిరిజనులు మొక్కేటువంటి పండుగ చాలా పవిత్రంగా ఒక ఆచరణతోటి అందరూ కూడా పాడి పంటలు బాగుండాలనేటువంటి సర్వే జన సుఖినోభవకు జరిగేటువంటి పూజలు ఇవి. ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు 12 కోట్ల మంది గిరిజనులు ఒకే భాషతోటి మాట్లాడి, మరి ఈ తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు 1978లో ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇచ్చినాక అనేక ఉద్యోగ అవకాశాల్లో ఈరోజు గిరిజనులు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా మళ్ళీ ఇంకా ఎవరైతే ప్రభుత్వ కార్యక్రమాల లోపల భాగస్వాములు కాలేకపోతా ఉన్నారో, ఎక్కడైతే తండాల్లో ఇంకా సౌకర్యాలు అవసరం ఉన్నాయో, ఈ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మా ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వాళ్ళ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వారందరికీ ఎవరైతే కొంత మేధావులుగా, చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగస్తులుగా, గిరిజనుల నుంచి ఎదిగిన వాళ్ళు ఎక్కడైతే ఇంకా విద్యకు దూరం ఉండి తండాల్లోనే మరి ఎటువంటి సౌకర్యం లేకుండా ఉన్న వాళ్ళ పట్ల శ్రద్ధ చూపెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, తీజ్ పండుగ అనేటువంటి ఒక ప్రతిష్ట, గౌరవము, మర్యాద, దానికి సంబంధించినటువంటి ఒక ఏ ఆకాంక్షల కొద్దీ అయితే చేస్తారో, ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలందరూ వాళ్ళందరి భగవంతుడు వాళ్ళ కలలు, ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.